హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజు ఎప్పుడూ చేసేలాగా కాకుండా కాస్త డిఫరెంట్గా రోట్లో దోసకాయ పచ్చడి అనేది చేసి చూపించబోతున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ ఒక దోసకాయ, రెండు టమాటాలు, మరికొన్ని పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. దోసకాయనైతే తొక్కు అయితే తీసేసుకోవాలి. తీసుకుని ఇలా మధ్యలోకి శుభ్రంగా వాష్ చేసుకుని ఇలా కడిగిన తర్వాత గింజలు తీసేసుకోవచ్చు. నేనైతే గింజలు తీసేస్తున్నాను, కొంతమంది గింజలు వేసుకుంటారు. ఇక్కడ ఒక భాగాన్ని పెద్ద పెద్ద ముక్కలుగా, ఇంకొక భాగాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ చిన్న ముక్కలు ఎందుకో తర్వాత చెప్తాను. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు దోరగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మీడియం సైజు టమాటాలు కట్ చేసుకొని ఇందులోనే పచ్చిమిరపకాయల్లో వేసేసుకోవాలి. ఇందులోకి ఒక చిన్న రెబ్బంతా చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఈ చింతపండు ఇవన్నీ మగ్గిందాక అట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నాం కదా, పెద్ద ముక్కలు అనేవి ఈ పచ్చిమిరపకాయ టమాటాలోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం కూడా అవసరం లేదు, ఇవి మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడైతే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు రోలు శుభ్రం చేసుకొని రోట్లో పచ్చడి అయితే మనం చేసుకుందాము. ఇప్పుడైతే దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకొని కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇలా దంచుకోవాలి. ఇలా నలిగిపోయిన తర్వాత రోడ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఉప్పు సరి చూసుకొని ఉప్పు, చిన్నులపాయి, జీలకర్ర వేసుకొని దంచుకోవాలి. నాకైతే ఉప్పు సరిపోలేదు, అందుకని ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా నలిగిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకున్నాం కదా పచ్చడిని అన్నిటి ఇలా వేసుకుని ఆ ఉప్పు చిన్నులపాయలు పచ్చడికి పట్టేలాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రోట్లో నుంచి తీసి గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే దీనికి పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి, పోపు కోసం కదా. ఇలా పోపు దినుసులు అయితే వేసుకోవాలి. పచ్చనిపప్పు, ఆవాలు, మినపగుళ్ళు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా, ఎండుమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, నాలుగైదు చిన్నులపాయలు దంచుకొని వేసుకోవాలి. వేసుకుని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా దోసకాయ ముక్కలు, ఇప్పుడైతే ఈ ఆయిల్లో వేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గేంత వరకు అట్టు పెట్టుకోండి. ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు. ఇప్పుడైతే ఒక చిటికెడంతా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుని మనం ముందుగా నూరు పెట్టుకున్నాం కదా ఆ పచ్చడి అయితే ఇందులో వేసేసుకోవాలి. పోపులోకి పోపులో వేసుకుని ఇలా కలుపుకోవాలి. అంతేనండి, వెరీ సింపుల్ దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ దోసకాయ పచ్చడి దోశలోకైనా సరే వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఈ వేడి వేడి అన్నంలో దోసకాయ పచ్చడి వేసుకుని కాస్త అంత నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా పేజీని ఫాలో చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.